ఈ రాష్ట్రంలో కూటమి పార్టీలు అన్నీ కలిపి తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీలు కలిపి చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ప్రభుత్వం ఏర్పడి పదహైదు నెలలు పూర్తి కావస్తాం. చంద్రబాబు నాయుడు గారు నాలుగో మారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి కూడా పదహైదు నెలలు కూడా పూర్తి కావస్తాం. ఇప్పటికే నాలుగో మారు ముఖ్యమంత్రి అయినాక డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం తరపున కూడా అతనే ప్రజలను ఉద్దేశించి కూడా ప్రసంగించాడు. ఆ రోజు వారు ఇచ్చిన హామీలు కానీ అవన్నీ కూడా అమలు పరుస్తామని చెప్పేసి ఆ రోజు ప్రజలకు కూడా సందేశం ఇవ్వడం జరిగింది. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం. నిన్న ఆగస్టు పదహైదు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం కూడా హామీలు హామీలుగానే ఉంచి ఆయన ఇచ్చిన హామీలు సూపర్ సిక్స్ హామీలు కూడా ఇచ్చేసి ఒకటి కూడా పూర్తిగా కూడా అమలు పరచకనే అన్నీ కూడా హామీలన్నీ అమలు పరిచినట్లు కూడా ఈరోజు ప్రజలకు కూడా సందేశం ఇవ్వడం ఇంతకంటే కూడా దారుణమైన విషయం మరొకటి కూడా లేదు. సిగ్గుచేటు కూడా ఈరోజు కూడా. ఈరోజు నేను చంద్రబాబు నాయుడు గారిని ఒకటే నేను అడుగుతున్నాను, మీరు ఏదైతే స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా కనీసం మీరు చేసినటివి చేయబోయేటివి కూడా సరిగా చెప్పలేని పరిస్థితుల్లో మీరు అనేవారు కూడా మీరు కూడా ఉన్నారు. మీరు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలో ఒకటైనా అమలు పరిచారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. మీరు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, రైతులకు ఇరవై వేలు ఇస్తామని చెప్తే మొదటి సంవత్సరం మాత్రం అన్ని సూపర్ సిక్స్ హామీల్లో ఒక్కటి కూడా అమలు పరిచిన ఘనత మీకే దక్కుతుంది. దాదాపుగా ఎనభై వేల కోట్ల రూపాయలు అవన్నీ కూడా అమలు పరిచింటే ప్రజలకందరికీ కూడా పంగనామాలు పెట్టి ఎనభై వేల కోట్ల రూపాయలు కూడా ఒక్క రూపాయి కూడా ఇవ్వకోకుండా ఏ హామీ కూడా అమలు పరచుకోకుండా ఈరోజు కనీసం రెండో సంవత్సరమైనా మేము ఇస్తామని చెప్తే ఇస్తామని చెప్పినట్టు ఇరవై వేలు అని చెప్పేసి అది కూడా పద్నాలుగు వేలే రైతుకు అన్నదాత సుఖీభవ పేరుతో పద్నాలుగు వేలే, అది మూడు విడతలకు ఇస్తామని చెప్పేసి మొదటి విడతగా ఐదు వేల రూపాయలు మీది రెండు వేల రూపాయలు అని చెప్తున్నారు. మీరేమో ఏడు లక్షల మందికి రైతాంగానికి, గతంలో వచ్చే రైతాంగానికి, అర్హత ఉన్న రైతాంగానికి మీరు మాత్రం అన్నదాత మొదటి విడత కూడా ఇవ్వలేకుండా పోతుంది. కేంద్ర ప్రభుత్వం అయితే దాదాపుగా పదమూడు లక్షల మందికి కూడా ఈరోజు కూడా వారందరికీ కూడా ఈ సంవత్సరం కూడా ఎగ్ ఎగ్గొట్టేసింది కూడా, హామీ అనేది కూడా ఇవ్వలేకుండా పరిస్థితి కూడా ఈరోజు అనేక రకాలు కూడా మీరు చెప్తా ఉన్నారు. అలాగే మహిళలకు అందరికీ కూడా ఉచితంగా బస్సు ఫ్రీ అని చెప్పి పెద్ద ఎత్తున ప్రచారం చేసుకుంటారు.
కానీ ఈరోజు అక్కడే మన పక్క రాష్ట్రాల్లోనే కర్ణాటక కావచ్చు, లేకుంటే తెలంగాణలో కూడా ఈరోజు కూడా ఉచిత బస్సు మహిళలకు అనేది కూడా ఫ్రీ అనేది కూడా అక్కడ అమలు పరుస్తున్నారు. కనీసం అక్కడ ఇచ్చిన అమలుపరిచినట్టు కూడా అమలుపరచుకోకుండా ఈరోజు కేవలం ఏడు రకాల బస్సుల్లో అని చెప్పి ఫ్రీగా అని చెప్పి, అది కూడా ఇంటర్స్టేట్ బస్సుల్లో లేవని ఎక్స్ప్రెస్ బస్సులు అని చెప్పి చెప్పారు. కానీ ఆ ఎక్స్ప్రెస్ బస్సులు కూడా బస్సుల్లో కూడా ఇక్కడ నాన్ స్టాప్ బస్సులు అయితే మళ్ళీ లేదంటారు. అంటే ఎవరైనా కానీ మన కనీసం మన జిల్లాలో ఉరవకొండ వాళ్ళు బళ్ళారికి పోయేకి లేదు, కనీసం మడకశిర వాళ్ళు కళ్యాణదుర్గం పావుగడకు కూడా పోయేకి లేదు, తిరుపతికి కూడా పోయేకి లేదు, తిరుమలకి కూడా పోయేకి లేదు, తిరుపతి వరకు పోవాల్సిందే. అది కూడా నాన్ స్టాప్ బస్సెస్లో కాకుండా మాత్రమే ప్రయాణం చేయాలి. ఎవరిని మోసం చేయడానికి మీరు ఎంత కూడా చెప్తున్నారు? ఆర్భాటంగా ప్రచారం చేసుకోవడానికి మాత్రం మీకు ఇవన్నీ కూడా పనికి వస్తున్నాయి. కానీ ఎక్కడ కానీ ప్రజలకు చిత్తశుద్ధితో మీరు ఏమన్నా ఎక్కడైనా కానీ ఒకటైనా కానీ అమలు పరిచారా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏం చేస్తారు ఈరోజు కూడా? ఆడబిడ్డ నిధి ఏం చేశారు? ఆడబిడ్డ నిధి మీరు చెప్పారు, ప్రతి ఒక్కరికి కూడా పదహైదు సంవత్సరం పదహైదు పదహైదు వందల రూపాయలు కూడా మీరు ఇస్తామని కూడా చెప్పడం జరిగింది. పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వారందరికీ కూడా ఇంతవరకు కూడా ఇవ్వలేకపోయారు. దాని గురించి ఎక్కడ కానీ మీరు ఆగస్టు పదహైదులో ప్రసంగించిన దాంట్లో దాని గురించి ఎక్కడ మీరు నోరు కూడా ఎత్తలేదు. నిరుద్యోగ భృతి అని చెప్పారు, నెల నెల మూడు వేల రూపాయలు అన్నారు. ఈ పొద్దుడికి పదహైదు మాసాలు కూడా పూర్తి అయింది మీరు అధికారంలోకి వచ్చేసి. ఒక నిరుద్యోగి కన్నా కూడా ఇవ్వడం జరిగింది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఎవరైనా ఎక్కడైనా కానీ యాభై సంవత్సరాలకే మహిళలకు మహిళలకు యాభై సంవత్సరాలకే పెన్షన్ అని చెప్పారు. ఇంతవరకు దాని గురించి కూడా మీరు మాట్లాడడం లేదు. ఇవన్నీ అనేక రకాలు కూడా మీరు ప్రజలను మోసం చేసుకోవడానికి. సో మీరు మీ ప్రసంగం వింటే ఎంత ఎంత భయం వేస్తుందంటే, ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉండి కనీసం స్వాతంత్ర దినోత్సవం రోజు కూడా ఇటువంటి పరిస్థితులు ఇట్లా మాట్లాడతారా అని చెప్పి కూడా చెప్పలేదు. మీరు మద్యపాన నిషేధాన్ని గురించి మాట్లాడాల్సిన రోజు, మాట్లాడి చెప్పాలని రోజు మద్యం తాగడం అనేదే, తీసుకోవడం అనేదే తప్పు అని చెప్పి చెప్పి సందేశం ఇవ్వాల్సిన రోజు మీరు ఒక ముఖ్యమంత్రిగా మీరు ఇచ్చిన సందేశం ఏముంది? నాణ్యమైన మద్యం ఇస్తారంట, సరసమైన ధరలకు ఇస్తారంట అని చెప్పి సిగ్గు లేకోకుండా మీరు ఇంత ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి మీరు మాట్లాడితే ఇంతకంటే దారుణం మరొకటి ఉంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఏమిస్తారు మీరు యువతకి? ఇదేనా మీ సందేశం? ఈ రాష్ట్రంలో ఉండే యువతకు మీరు ఇచ్చే నాణ్యమైంది, ప్రభుత్వం ఇచ్చేది కూడా మద్యం అంతా కూడా నాణ్యమైంది, సరసమైన ధరలకు తీసుకోండి అని చెప్పే రీతిలో మీరు ఇస్తే, యువతకి సందేశాన్ని ఇటువంటి ఇస్తే మీరు ముఖ్యమంత్రి సీట్లో కూర్చోవడానికి అర్హత ఉందా లేదా అని చెప్పి మీరే ఆలోచన చేసుకోవాలని చెప్పి నేను అడుగుతాను.
ఎక్కడ కానీ అంతవరకు ఎక్కడ కానీ లేదు. పోతే పోయి లా అండ్ ఆర్డర్ అనేది సరిగ్గా మెయింటైన్ చేస్తారంటే అది కూడా లా అండ్ ఆర్డర్ కూడా ఇక్కడ ఈ రాష్ట్రంలో ఎక్కడ కానీ మెయింటైన్ చేయలేని పరిస్థితి కూడా. ఎన్నికలు కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు కూడా జరిపించుకోలేని పరిస్థితిని మీరు రోజు కూడా ఈరోజు తీసుకుని రావడం జరిగింది. పోలీసు వ్యవస్థను అంతా కూడా మీ చేతుల్లోకి తీసుకొని రావడం మీ తీసుకో చేతుల్లోకి తీసుకోవడం జరిగింది. కనీసం వాళ్ళు కీలు బొమ్మలుగా చేసుకున్న ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లు కూడా మీ ప్రజాప్రతినిధుల చేతుల్లో, తెలుగుదేశం పార్టీనో లేకపోతే కూటమి చెందిన ప్రజాప్రతినిధుల చేతుల్లో, తెలుగుదేశం పార్టీ నాయకుల చేతుల్లో వారు కీలు బొమ్మలుగా మార్చేశారు మీరందరూ కూడా. ఈ ప్రభుత్వం కూడా నేను తీసుకోండి, ఇక్కడే తీసుకోండి. ఆ రోజు తన్మయ్య అనే ఒక అమ్మాయి ఇక్కడ అనంతపురంలోనే సరైన టైంలో సరైన కూడా స్పందించింటే, పోలీసు వారు స్పందించింటే ఆ అమ్మాయి ప్రాణం కాపాడేవారు. ఆ రోజు వాళ్ళు చేయలేదు కాబట్టే అమ్మాయి ప్రాణం కూడా పోయింది. పెద్ద ఎత్తున ప్రజా వ్యతిరేకత వస్తే కేవలం ఒక సీఐని సస్పెండ్ చేసి చేతులు దులుపుకున్న పరిస్థితి ఈ జిల్లాలో. మీరంత ఉదాసీనంగా ఉన్నారు కాబట్టే ఈరోజు కళ్యాణదుర్గంలో ఏం జరిగింది? కళ్యాణదుర్గంలో శ్రావణి అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకుంటూ స్వాతంత్ర దినోత్సవానికి ఒకరోజు ముందు రాత్రి ఆత్మహత్య చేసుకుంటూ ఒక ఆడియో రికార్డ్ చేసి ఫోన్లో పెట్టేసి వెళ్ళిపోయింది, చనిపోయింది. ఆ ఆడియో రికార్డ్ అంటే నిజంగా కూడా ఒళ్ళు గౌరు గగురు చెందుతుంది, ఏడుపు అనేది వస్తుంది. ఆ అమ్మాయి యొక్క దీనస్థితి అని చేసేది కూడా కళ్యాణదుర్గంలో ఒక నియోజకవర్గ స్థాయి నియోజకవర్గ కేంద్రంలో డిఎస్పి స్థాయి సిఐలు అంతమంది ఉండే దగ్గర ఆ అమ్మాయి చెప్తా ఉంది, నేను అనేక మార్లు కూడా మా కుటుంబంలో జరుగుతున్న పరిణామాలు భర్త కానీ మామ అత్త వాళ్ళు పడుతున్న బా పెడుతున్న బాధలు, వారు మాట్లాడుతున్న తీరు అనేక మార్లు కూడా పోలీసు వారికి విన్నవించినా సరిగా స్పందించలేదు, సరైన న్యాయం జరగలేదు. అంతేకాదు, తెలుగుదేశం పార్టీ వారు కూడా చాలా స్పష్టంగా చెప్పింది ఆమె, తెలుగుదేశం పార్టీ వారు కూడా న్యాయం చేయలేకపోయారు. నేను ఈరోజు అడుగుతా ఉన్నాను, ఈరోజు ప్రభుత్వాన్ని కానీ లేకపోతే పోలీసు అధికారులు కానీ, ఈరోజు నేను ఎస్పీ గారిని వారు కూడా మళ్ళీ మాట్లాడితే అక్కడ ఉండే వాళ్ళు దాన్ని ఎంక్వైరీ చేస్తారు. అక్కడ ఉండేవారే ఎంక్వైరీ చేసింటే ఆ అమ్మాయి యొక్క ఆడియో ఏదైతే ఉందో అమ్మాయి చెప్పిన ప్రకారం అక్కడుండే పోలీస్ అధికారులతోనే న్యాయం జరగలేదంటే అక్కడ వాళ్ళే ఎంక్వైరీ చేస్తారంటే న్యాయం అనేది వస్తుందా, నిజం అనేది బయటకు వస్తుందా? ఈరోజు ఎస్పీ స్థాయిలో డిఐజీ గారికి కానీ ఎస్పీ గారికి నేను విన్నవించేది ఒకటే, లేకపోతే హోమ్ మినిస్టర్ గారికి ముఖ్యమంత్రి గారికి నేను విన్నవించేది ఒకటే, దీనిపైన పెద్ద ఎత్తున ఎంక్వైరీ చేయండి.
ఎవరు ఆ పోలీసు అధికారులు అంత ఉదాసీనంగా వ్యవహరించిన వారు, న్యాయం చేయలేకుండేవారు ఎవరు? ఆ తెలుగుదేశం పార్టీ వారు. దాన్ని బయటికి తీయాల్సిన అవసరం ఉంది. కానీ ఎక్కడికైనా స్పందన లేదు పోలీసు వ్యవస్థలో. ఈ జిల్లాలో ఒక యంగ్ ఐపీఎస్ ఆఫీసర్ను కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎలా అంటే అలా మాట్లాడితే కూడా బహిరంగ మాట్లాడి ఆడియోలు అన్నీ కూడా మీరు బయటికి ఇచ్చినా కూడా వారిపైన యాక్షన్ తీసుకునే దాంట్లో కూడా ఎక్కడ కానీ లేదు. ఇంక ఇంతకంటే దిగజారు సిగ్గుచేటు ఏమన్నా ఉందా డిపార్ట్మెంట్కి కానీ ఎవరికి కానీ ప్రభుత్వానికి కానీ? అసలు ప్రభుత్వం అనేది ఉందా అని నేను అడుగుతాను. అందుకోసమే ఈరోజు ప్రజాప్రతినిధుల చేతుల్లో ఈరోజు జిల్లా కేంద్రం నుంచి అనేకమైన అఘాయిత్యాలు, జిల్లా కేంద్రం నుంచి ప్రతి నియోజకవర్గ మండల స్థాయి వరకు కూడా, గ్రామ స్థాయి వరకు అనేకమైన అఘాయిత్యాలు జరుగుతున్నాయి. ల్యాండ్ గార్బింగ్ జరుగుతూ జరుగుతూ ఉంది. భూ ఆక్రమణ చేసుకుంటున్నారు, మాట్లాడే వాళ్ళే లేరు, అడ్డం చెప్పే వాళ్ళే లేరు అనే పరిస్థితులు ఈరోజు పోతున్నారు. ఇంతకంటే దిగజారేది ఏమన్నా ఉందా? ఇంకా శాంతి భద్రత పరిస్థితులు చూస్తే ఎలాగుంది? విచ్చలవిడిగా మద్యం అనేది కూడా ఎక్కడ చూసినా కూడా అమ్ముతున్నారు. విచ్చ ఏరులై పారే పరిస్థితి ఉంది. బహిరంగ కూడా తాగుతూ ఉన్నారు. సోడాల బంకుల దగ్గర, డ్రింకుల బంకుల దగ్గర, హోటళ్ళలో ఎవరికైనా మాట్లాడే వాళ్ళు లేరు. అధికారులు ఏమో మామూలు తీసుకొని వారు ఊరికే అయిపోతున్నారు. ఎందుకంటే ఇవన్నీ మద్యం షాపులన్నీ కూడా ఎమ్మెల్యేలకు సంబంధించినటివే, అన్ని నియోజకవర్గాల్లో కూడా, రాష్ట్రం అంతా కూడా. ఈరోజు ఈ పరిస్థితి అనేది కూడా ఈరోజు కూడా ఇంత దారుణంగా ఉంది. శాంతి భద్రత పరిస్థితి ఎలాగుంది, హామీల పరిస్థితి ఎలాగుంది, కానీ మాటలు మాత్రం కోటలు దారుతున్నాయి. అన్నీ అబద్ధాలు చెప్తా ఉన్నారు. ప్రజలను మభ్యపెట్టి ఇంకా కూడా తప్పుదారు పట్టించాలని చెప్పేసి అనేది జరుగుతూ ఉంది తప్ప మరొకటి కూడా లేదు. కనీసం రైతాంగం పరిస్థితి అయినా కానీ ఏమైనా కానీ చూసుకుందామంటే రైతుల పరిస్థితి చాలా దమనీయంగా ఉంది. ఈ జిల్లాలోనే కాదు, రాష్ట్రంలోనే కాదు, ఈ జిల్లా యొక్క పరిస్థితులను కూడా మేము స్వయంగా కూడా ప్రతి అందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున కలెక్టర్లకు కూడా విన్నవించడం జరిగింది. కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి కూడా విన్నవించడం జరిగింది. గత సంవత్సరం ఇరవై నాలుగు ఇరవై ఐదులో కూడా ఖరీఫ్ రబీ రెండు కూడా అతివృష్టి అనావృష్టి వలన పెద్ద ఎత్తున కూడా దెబ్బ తినింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకు సంబంధించి ఖరీఫ్లో కూడా బీమా సొమ్ము కూడా రైతాంగానికి చెల్లించలేదు.
గతంలో అయినా కూడా చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు విత్తనం నుంచి పండించిన పంట విక్రయం వరకు కూడా అతనే బాధ్యత, అంటే ప్రభుత్వమే బాధ్యత తీసుకొని అనేక రకాల కూడా ఆదుకునేవారు. బీమా సొమ్మును కూడా, క్రాప్ ఇన్సూరెన్స్ కూడా, ఆ ప్రీమియం కూడా ప్రభుత్వమే చెల్లించేది కూడా, ఎప్పుడు కానీ చెల్లించేది. కానీ ఈరోజు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతాంగం పైన భారం పెట్టాడు కాబట్టి ఈ సంవత్సరం ఈ ఖరీఫ్కు ప్రతి సంవత్సరం కూడా ఎనభై ఆరు లక్షల ఎకరాల్లో ప్రీమియం అనేది కూడా కట్టేవారు ఈ రాష్ట్రంలో. కానీ ఇంతవరకు రైతాంగంనే కట్టుకోమని చెప్పారు కాబట్టి ప్రీమియం కేవలం పద్నాలుగు లక్షల ఎకరాలకు మాత్రమే ప్రీమియం కట్టుకునండి. కానీ ఈరోజు ఎక్కడ కానీ వర్షాలు అనేది కూడా జూన్లో మొదటి వారంలో కురిసిన తర్వాత జూన్ కానీ జూలై కానీ ఆగస్టు మొదటి వారము పూర్తిగా కూడా వర్షాలు ఎక్కడ కానీ పడలేదనమాట. వేసుకున్న అక్కడక్కడ వేసుకున్న పంటలు ఎండిపోయాయి కంప్లీట్గా, ఎక్కడ కానీ అవి కూడా ఎండిపోయిపోయి వాడిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. చాలా బీడు భూమి ఎక్కడ కానీ పంటలు కూడా వేసుకోలేకున్నారు. మేము ఆ రోజు ముందే ముందుగానే హెచ్చరించాము కూడా ఈ ప్రభుత్వానికి, ఒకవేళ వర్షాలు వస్తే ప్రత్యామ్నాయంగా ఏం పంటలు వేసుకోవాలి, ఒక ప్రణాళిక రూపొందించుకోండి, ఒక ఐడి మీటింగ్ కూడా పెట్టుకోండి, చర్చించండి అని చెప్పి మేము అడిగాం. కానీ ఇంతవరకు కూడా లేదు. అదృష్టమో దురదృష్టమో ఒక వారం నుంచి వర్షాలు పడతా ఉన్నాయి, మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ప్రత్యామ్నాయంగా ఏం వేసుకోవాలో కూడా తెలియదు. ఇప్పటికే వేరుశనగకు సీజన్ దాటిపోయింది, వేసుకోలేరు, పత్తి వేసుకోలేరు, ఆముదము వేసుకోలేరు, ఇంకేదో ఉలవలో కందులు కూడా వేసుకోలేరు, ఇంకా ఉలవలో సద్దలో ఏదన్నా కానీ వేసుకోవాలి. విత్తనాలకు కనీసం, ఎందుకంటే ఇప్పటికే విత్తనాలు కొనుక్కొని పెద్ద ఎత్తున నష్టపోయారు. ప్రత్యామ్నాయంగా ఏమైనా కానీ ఆ విత్తనాలు ఇవ్వడమా, ఇలాంటి ఏం చేయడము, ఎలా ఆదుకోవడము, కనీసం మాట్లాడిన పరిస్థితి లేదు. ఒక్క మీటింగ్ అనేది కూడా ఇంతవరకు కూడా సమావేశం జరపలేదు. రెండు నెలలు పైన అయిపోయింది. ఈ జిల్లాలో అసలు ప్రజాప్రతినిధులు ఉన్నారా అంటున్నా. మీ సంపాదన తప్ప ఈ ప్రజాప్రతినిధులకు వారి సంపాదన, వారి ఆదాయము, దినదిన ఆదాయం ఎంత రావాలి అని చెప్పే తప్ప ఈ జిల్లా రైతాంగం ఏమైంది, వారి పరిస్థితి ఏమి, ఎవరికైనా ఆలోచన చేసేవాడే లేడు. అధికారులు కానీ లేడు, ప్రజాప్రతినిధులు లేదు, ప్రభుత్వంలో అసలు ఎవరికీ పట్టలేదు వ్యవసాయక మంత్రులకు. అంతెందుకు యూరియా పరిస్థితి మేము చెప్పాము. యూరియా డిఏపి యొక్క పరిస్థితి ఈ జిల్లాలో, ఈ జిల్లాలో రాష్ట్రం అంతా అట్లే ఉంది, ఈ జిల్లాలో కూడా అదే పరిస్థితి ఉంది.
దానికి అవసరం ఉంది. ఈరోజు ఎక్కడ చూసినా క్యూలు, ప్రతి వార్తాపత్రికలో కూడా వస్తాయి. ఉదయం లేస్తానే అక్కడ క్యూలు ఉన్నాయి, ఇక్కడ క్యూలు ఉన్నాయి, లైన్లు వరుసగా నిలబడుకున్నారు, యూరియా దొరకడం లేదని. పోతే పని యూరియా రాలేదంటే టన్నులు టన్నులు కూడా ప్రతి దినం, ప్రతి వారం దినమార్చి దినం కూడా రైల్వే ట్రాక్లో మాత్రం దిగుతానే ఉంది అనంతపురం జిల్లాలో. కానీ కానీ రైతాంగానికి మాత్రం యూరియా లేదు, డిఏపి లేదు. అదే బ్లాక్లో బస్తాకు యాభై రూపాయల నుంచి వంద రూపాయలు ఎక్కువ చెల్లిస్తే యూరియా వెంటనే ఇస్తున్నారు. అడగండి, డిస్ట్రిబ్యూటర్ల నుంచి ఎక్కడ పోతుంది? డిస్ట్రిబ్యూటర్లకు చేరుతా ఉంది. డిస్ట్రిబ్యూటర్ల నుంచి ఎవరిది ఎక్కడ ఎక్కడికి పోతుంది? ఎవరి ప్రమేయంతో పోతుంది? ఏ డిస్ట్రిబ్యూటర్కి ఎంత వచ్చింది? ఎక్కడ రిటైల్ షాపులకి ఎక్కడ ఇచ్చినారు, ఎంత ఇచ్చారు? వారు ఎవరికి అమ్మినారు, ఏ రైతుకి అమ్మినారు, ఏ సొసైటీలో అమ్మినారు? ఇవన్నీ బయట తీసి సమీక్షించుకోవాల్సిన అవసరం ఉంది కదా. మేము ఆ రోజు ఇదే జిల్లా కలెక్టర్ గారికి మేమందరూ కూడా పోయి ఇచ్చేసాం. ఇంతవరకు లేదు. పెద్ద ఎత్తున బ్లాక్లో జరుగుతూ ఉంది, దాని గురించి కూడా మాట్లాడే పరిస్థితి కూడా లేదు. ఇటువంటి పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రమంతా కూడా ఉంది. ఇప్పుడైనా కానీ వెంటనే ప్రభుత్వం కూడా ఇచ్చిన హామీల ప్రకారం సూపర్ సిక్స్ హామీలు కూడా అర్హత ఉన్న వారందరికీ కూడా ఇవ్వాలి. ఈరోజు మద్యం ఏదైతే ఉందో ఏరులై పారిస్తా ఉన్నారో దాన్ని వెంటనే కూడా అరికట్టాలి ఈరోజు కూడా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను మీ విజిలెన్స్ అధికారులు. ఎందుకంటే ఈ జిల్లాలో జిల్లాలోని కాదు, ఈ అధికారులు ఎక్సైజ్ అధికారులు కావచ్చు, అంతా కూడా వ్యాపారం చేసేది ప్రజాప్రతినిధులే కాబట్టి, అంటే ఎమ్మెల్యేలు వారే ఎంపీలు వారికే ప్రాతినిధ్యం దాంట్లో కూడా భాగస్వామ్యం ఉంది కాబట్టి వాళ్ళ చేత కాలేదు. విజిలెన్స్ అధికారులు పైనుంచి అయినా వచ్చేసి దీన్ని కంట్రోల్ చేయాలి, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలి. ఈరోజు మరొక తన్మయ మాత్రమే కాకుండా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కళ్యాణ్ దుర్గంలో కూడా ఈరోజు ఏదైతే శ్రావణి అనే అమ్మాయికి జరిగిందో పెద్ద ఎత్తున ఎంక్వైరీ చేసి ఏ పోలీసు అధికారుల్లో లేకపోతే ఏ పోలీసు వారు ఎక్కడ కానీ అంటే వాళ్ళు సరైన చర్యలు తీసుకోలేదో ఆ పోలీసు అధికారులు గుర్తించి వెంటనే వారిపైన కూడా చర్యలు తీసుకోవాలి. ఆ అమ్మాయి చెప్పినట్లుగా తెలుగుదేశం పార్టీ వారు కూడా దీంట్లో ఉన్న మాకు అన్యాయం చేసిన వారు ఉన్నారు కాబట్టి ఎవరు వారు బయటికి రావాల్సిన అవసరం కూడా ఉంది. కేవలం వారు ఏం ప్రజాప్రతినిధులు ఏం చెప్తే అది ఇంటా కూర్చున్నారు. ఎంతవరకు దిగజారినారంటే ప్రజాప్రతినిధులు చెప్తా అంటే అధికార పార్టీ వారు ఎక్కడైనా కానీ నియోజకవర్గ కేంద్రాల్లో కావచ్చు, మండల స్థాయిలో కావచ్చు, ఫ్లెక్సీలు కట్టాలన్నా అధికార పార్టీ వాళ్ళు కానీ అబ్జెక్షన్ చేస్తే పోలీసు సీఏలు పోయి అబ్జెక్షన్ చేసే పరిస్థితికి అంత దిగజారినారు.
లా అండ్ ఆర్డరే లేకుండా పోయింది. ఎస్పీల మాట కూడా ఎవరికైనా వినే పరిస్థితులు లేరు. ఈరోజు ఎమ్మెల్యేలు ఏం చెప్తారు, మంత్రులు ఏం చెప్తారు అనే పరిస్థితికి ఈరోజు కూడా ఉంది. అవినీతి ఇవన్నీ కూడా ఉంది. ఇది చంద్రబాబు నాయుడు గారు ఈరోజు చెప్పాల్సింది. దాన్ని ఎలా అరికడతాడో చెప్తాడని చెప్పి మేము డెబ్బై ఐదో స్వాతంత్ర దినోత్సవం చూసాం. కానీ ఇంత దిగజారి ప్రజలకు సందేశం ఇస్తాడని మాత్రం ఎవరు లేదు. కాబట్టి ఇప్పుడైనా కూడా మార్చుకోవాలని చెప్పేసి అని చెప్పేసి కోరుతాం.